హైదరాబాద్ నగర ఆధారిత పాలియేటివ్ కేర్ సదుపాయం స్పర్శ ఐస్ఫేర్ గ్రీన్గా మారింది. Jaguar Land Rover Badruka Trust ద్వారా యాభై ఒక్క లక్షల విలువైన మూడు గ్రీన్ కార్లు, ఫోర్ వీలర్లు, మూడు గ్రీన్ బైకులు, ద్విచక్ర వాహనాలు నగరంలోని ఖాజాగూడలోని స్పర్శ ఐస్పేస్ ఆవరణలో మంగళవారం జరిగిన కార్యక్రమంలో తెలంగాణ రాష్ట్ర IT శాఖ మంత్రి శ్రీధర్ బాబు చేతుల మీదుగా ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ,
హాస్పిస్ అండి.
మీ పేరు?
ఇక్కడ నా పేరు డాక్టర్ సుబ్రహ్మణ్యం. నేను అనస్థీజియా డాక్టర్ని, రెయిన్బో హాస్పిటల్లో పనిచేస్తాను. అది నా వృత్తి, ఇది మా ప్యాషన్. ఈ ఈ హాస్పిస్ పేషెంట్స్ని చూసుకోవడము, వాళ్ళకి ఫండ్ రైజ్ చేయడము, ఈ వ్యవస్థని నడపటం. సో ఈ ఇది ఏంటంటే ఇప్పుడు చాలా వ్యాధులు డాక్టర్స్ ఎంత ట్రీట్ చేసినా మనము డాక్టర్స్కి అందని ఆ, వ్యాధులు కొన్ని ఉంటాయి. ఆ, ముఖ్యంగా చివరి దశ క్యాన్సర్. సో అది ఇంకెవరు ఏమి చేయలేరు అప్పుడు. సో మనం చేయగలిగిందంతా ఏంటంటే వాళ్ళకి ఒక పీస్ఫుల్ ఎండ్ ఇవ్వడం. సో వాళ్ళ బాధ తగ్గించి, వాళ్ళ సిమ్టమ్స్ అన్నీ తగ్గించి, ఆ ఫ్యామిలీ మెంబర్స్తో ఇంటరాక్ట్ అయ్యేటట్టు, వాళ్ళ ఆఖరి దశలో వాళ్ళు వెళ్ళిపోయే ముందు ఫ్యామిలీతో కొంచెం సంతోషంగా టైం గడపడం, అది మా ధ్యేయం. సో దానికి కావాల్సిన మందులు, కౌన్సిలింగు, వాళ్ళ ఈవెంట్స్ సెలబ్రేట్ చేయడం, వాళ్ళకి కొన్ని హ్యాపీనెస్ క్రియేట్ చేయడానికి కొన్ని సింగింగ్ ప్రోగ్రామ్స్ అని, డాన్స్ ప్రోగ్రామ్స్ అని ఈవినింగ్స్ ఇట్లా అరేంజ్ చేయడం, ఇట్లాంటి ఇవన్నీ చేస్తుంటాం. ఇక్కడ ముఖ్యంగా ఏంటంటే అన్ని సేవలు ఉచితంగా ఇస్తారు. సో మాకు ఇప్పుడు ఖర్చు సుమారు యాభై లక్షలు నెలకు అవుతుంది.
నెలకి సంవత్సరం?
నెలకి నెలకి యాభై లక్షలు. సో సంవత్సరానికి ఆరు కోట్లు. సో ఇదంతా మాకు డొనేషన్స్ నుంచే వస్తుంది, కంపెనీ సిఎస్ఆర్స్ కానీ డొనేషన్స్ కానీ. సో అందుకని ఎంత ఇచ్చినా మాకు సరిపోదు. ఇంకా ఇంకా చాలా మంది ఇట్లాంటి బాధితులు ఉన్నారు. ఇప్పుడు హోమ్ కేర్ మాకు సిక్స్ వెహికల్స్ ఉన్నాయి. ఇంకా మాకు ఎక్కువ ధనం వస్తే దాన్ని టెన్ చేయొచ్చు, ట్వంటీ చేయొచ్చు. సో దాతలు ఎంత ఆ, ముందుకు వస్తే అంత ఎక్కువ సేవలు మేము చేయగలం.
ల్యాండ్ ఎవరు?
మాకు ఐదేళ్ల క్రితం గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ కేటాయించారు ఆ, ఒక వన్ ఏకర్ ల్యాండ్. దానికి ఆ, మా ట్రస్ట్ బోర్డ్ మెంబర్స్ వరప్రసాద్ రెడ్డి గారు వాళ్ళంతా కృషి చేసి సంపాదించారు. అప్పుడు ప్రభుత్వం బాగా మా వర్క్ని అప్రిషియేట్ చేసి ఇది ఇచ్చారు. ఇచ్చిన టూ ఇయర్స్కి మేము ఈ బిల్డింగ్ కట్టాము. ఇది అరవై స్క్వేర్ ఫీట్, అరవై వేల స్క్వేర్ ఫీట్ బిల్డింగు. ముఖ్యంగా దీనికి ఫీనిక్స్ సంస్థ ముందుకొచ్చి ఆ, ఆరు కోట్ల వర్త్ వాళ్ళ స్ట్రక్చర్ కట్టించారు. మిగిలినవన్నీ వేరే దాతలు, కొంతమంది సిమెంట్ ఇచ్చారు, కొంతమంది ఏమో ఈ టైల్స్ ఇచ్చారు, కొంతమంది పెయింట్స్ ఇచ్చారు. అట్లా అవి ఫుల్ఫిల్ చేశాము. సో ఒక ఫిఫ్టీన్ క్రోర్స్, పదిహేను కోట్లు అయింది ఈ బిల్డింగ్ ఆ, నిర్మాణించడానికి.
ప్రజెంట్
ఇప్పుడు రన్నింగ్ కాస్ట్ నేను మీకు చెప్పాను.
ప్రజెంట్ ఎంతమంది
ప్రెసెంట్ సో ప్రభుత్వ సహకారం అంటే మాకు ఇందా ఒరిజినలీ బిల్డింగ్కి పర్మిట్ ఫీజు వేవర్ వచ్చింది. సో చాలానే హెల్ప్ వచ్చింది. కానీ ఇంకా కొన్ని పెండింగ్ మ్యాటర్స్ ఇప్పుడు మినిస్టర్ గారిని అడిగాము, వాటర్ బిల్ వేవర్ అని, మున్సిపల్ ట్యాక్స్ వేవర్ చేయమని. వాళ్ళు పాజిటివ్గా రియాక్ట్ అయ్యారు. సో దాంతో ఆ సేవింగ్ ఉంటే కనుక ఇంకా ఎక్కువ పేషెంట్స్కి మేము సర్వ్ చేయొచ్చు. Thank.